హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Krishna's vlogs. ఈరోజు ఈ వీడియోలో ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు యూజ్ చేయకుండా బనానా ఫ్రైని ఎంతో టేస్టీగా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ bananafry రైస్లోకి సైడ్ డిష్గానే కాదండి, రైస్లో కలుపుకొని తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా నేను ఇక్కడ రెండు బనానాస్ని తీసుకున్నానండి. వీటిని నీట్గా ఈ విధంగా పీల్ ఆఫ్ చేయండి. ఇవి పీల్ తీసిన తర్వాత ఎక్కువసేపు బయటనే ఉంచామంటే నల్లగా అవుతుందండి. ఈ విధంగా పీల్ తీసిన వెంటనే వీటిని పొటాటో ఫ్రైకి ముక్కలు ఎలా కట్ చేస్తామో అదేవిధంగా కట్ చేసి సాల్ట్ వాటర్లోకి వేసుకోవాలి. అప్పుడు మనకి బనానా పీసెస్ అనేవి బ్లాక్గా రాకుండా ఉంటాయి. ఈ విధంగా కట్ చేసిన పీసెస్ని కట్ చేసినట్టుగా వాటర్లోకి వేసుకున్నామంటే బనానా పీసెస్ అనేవి కలర్ చేంజ్ కాకుండా ఫ్రెష్గా ఉంటాయి. ఇదే ప్రాసెస్లో రెండు బనానాస్ని కట్ చేసి వాటర్లోకి తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్న తర్వాత వీటిని నీట్గా వాష్ చేసుకొని మంచినీటిని పోసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని అందులోకి రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి తాలింపు దినుసులను వేసుకోండి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పును వేసుకోండి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని పచ్చిశనగపప్పు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. పచ్చిశనగపప్పు ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బనానా పీసెస్ని వేసుకోండి. ఇందులో పావు టీ స్పూన్ వరకు పసుపుని, ఒక టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని మొత్తం ముక్కలకు పట్టే విధంగా బాగా కలపండి. ఈ విధంగా కలుపుకుంటూనే రెండు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూతను పెట్టుకొని బనానా పీసెస్ సాఫ్ట్గా కుక్ అయ్యేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టుకొని కుక్ చేసుకోండి. చాలా తక్కువ టైంలోనే బనానా పీసెస్ సాఫ్ట్గా కుక్ అవుతాయి, ఎక్కువ టైం అస్సలు పట్టదు. చూడండి, గరిటెతోటి ఈ విధంగా బ్రేక్ చేసి చూసారంటే ఈజీగా ఈ విధంగా బ్రేక్ అవ్వాలి. ఇలా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. బనానా పీస్ ఈ విధంగా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత ఒక రెండు నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈవెన్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. బనానా పీస్ అనేది ఖచ్చితంగా సాఫ్ట్గా వచ్చిన తర్వాత మాత్రమే ఇలా ఫ్రై చేయండి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు కారాన్ని, ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడిని వేసుకోండి.
ఇలా కారం ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒకటి లేదా రెండు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోండి. ముక్కలకి కారం ధనియాల పొడి పట్టే విధంగా గరిటెతోటి ఈవెన్గా కలుపుకుంటూ ఒకటి లేదా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే సరిపోతుంది. అంతేనండి, ఎంతో ఈజీగా bananafry అనేది రెడీ అవుతుంది. ఈ bananafry టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. ఈ bananafry సైడ్ డిష్గానే కాదండి, రైస్లో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరెన్నో మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మీరు ఇలా ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం వలన వీడియో అప్లోడ్ చేసినప్పుడు ఆ వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. Please like, share and subscribe to my channel Krishna's vlogs.